అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా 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 బాగోవాలి. Welcome back to our channel Dr Swarna's Lifeline. ఈరోజు ఒక కథ చెప్తా, కానీ ఆ కథకి ముగింపు మీరే చెప్పాలి. ముగింపు మీరే కామెంట్ రూపంలో చెప్పాలి. ఈ కథలో చాలా నీతి ఉంది, నిజాయితీ ఉంది, న్యాయం ఉంది, ధర్మం కూడా ఉంది. ఓకే, ఒక టౌన్లో ఒక అబ్బాయి చాలా బాగా చదువుకుని మంచి ర్యాంకు సాధించుకుని చక్కగా చదివి మంచి ఉద్యోగంలో సిటీలో జాబ్ చేస్తున్నాడు ఒక అబ్బాయి. మరి జాబ్ చేస్తున్న అబ్బాయి మంచి ప్యాకేజ్ ఉన్న అబ్బాయికి పెళ్లి చేయాలి కదా. అలాగే మళ్ళీ వెనక్కి వచ్చి ఒక మంచి అమ్మాయిని అదే క్వాలిఫికేషన్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్స్ మంచిగా ఒక అండర్స్టాండింగ్లో ఒక లైఫ్ ప్లానింగ్తో చాలా హ్యాపీగా ఉన్నారు. మరలా తిరిగి సిటీకి జాబ్కి వెళ్ళాడు బాబు. తను జాబ్ చేస్తూ ఉన్నాడు. ఈమె కూడా జాబ్ చేయాలి కాబట్టి తర్వాత చేసుకోవచ్చు అని ప్లాన్ చేసుకున్నారు. ఇలా కాలం చాలా హ్యాపీగా నడుస్తూ ఉంది. వాళ్ళ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంది. చాలా ఆనందంగా ఉన్నారు ఇద్దరు. రెండు కుటుంబాల వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే ఈ కాలచక్రంలో గిర్రిని తిరిగి వస్తూ వాళ్ళకి మ్యారేజ్ డే వచ్చేసింది. మ్యారేజ్ డే వచ్చినప్పుడు వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, రేపు మ్యారేజ్ డే కాబట్టి నేను ఆఫీస్కి వెళ్తాను, ఆఫీస్కి వెళ్ళి నేను త్వరగా వచ్చేస్తాను, నువ్వు ఇంట్లో వంట చేయొద్దు, మన ఇద్దరం బయట చక్కగా మూవీకి వెళ్ళి చక్కగా భోజనం చేసి వచ్చేద్దాం హ్యాపీగా మన ఇద్దరమే అనుకున్నారు. సరే హ్యాపీగా త్వరగా వచ్చానని చెప్పింది, బాయ్ చెప్పింది, వెళ్ళాడు. చాలా హ్యాపీగా వెళ్ళారు. వర్క్ చేసుకుంటున్నాడు అబ్బాయి, చాలా డెడికేటెడ్, మంచి వర్కర్ కూడా బాబు. అయితే జాబ్ చేస్తున్న టైం చూసుకుంటున్నాడు, టైం అయిపోతుంది, టైంలో ఇన్ టైంలో వెళ్ళాలి, వెళ్ళి మళ్ళీ మూవీకి వెళ్ళాలి అనుకుంటా ఉన్నాడు. ఈలోపు బాస్ వచ్చాడు. బాస్తో కొన్ని కొన్ని మాట్లాడుకుని ఈ యొక్క కంపెనీ డిస్కషన్లు చేసుకున్న కొంచెం టైం ఎక్స్ట్రా అయింది. అమ్మో సార్ నేను వెళ్తాను సార్, నేను కొంచెం పని ఉందని చెప్పి బయటకు వచ్చి టైం అయిపోతుంది మూవీకి అని చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. ఇంకా హ్యాపీగా వస్తున్న సందర్భంలో ఈ యొక్క ఫాస్ట్గా వెళ్తున్న అబ్బాయికి ఎదురుకుండా ఒక వెహికల్ అడ్డు వచ్చేసరికి పక్క తిప్పేసరికి డివైడర్ని కొట్టేశాడు. డివైడర్ని కొట్టగానే పడిపోయాడు. పడిపోయిన తర్వాత అబ్బాయికి ఇంకా తెలియదు ఏం జరిగిందో, బాగానే ఉన్నాడు, తెలీదు, అలా కోమాలోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాడు. ఇక్కడ వెంటనే ఈమెకి కాల్ వచ్చింది, ఫోన్, మీ భర్తకి కొంచెం చిన్న యాక్సిడెంట్ జరిగింది, మీరు అర్జెంటుగా పలానా హాస్పిటల్కి రావాలని చెప్పగానే చాలా కంగారు కంగారుగా హాస్పిటల్కి వెళ్ళింది. తీరా అక్కడ చూసేసరికి కొలీగ్స్, ఈ అబ్బాయి కొలీగ్స్ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఉన్నారు. నేను లోపల ఐసీలో ఉన్నాడు. కాలు విరిగిపోయింది యాక్సిడెంట్లో అని, ఎడమ కాలు విరిగిపోయిందని. ఇంక ఈ అమ్మాయికి అయితే కాలు విరిగిపోయిందా అని అనుకునే లోపు రేపే సర్జరీ, మీ పేరెంట్స్ని పిలవండి అన్నారు. అమ్మాయి పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ అందరూ వచ్చేసారు. సర్జరీ ఏంటంటే కాలు తీసేశారు. అబ్బాయికి కాలు లేదు. ఈ అమ్మాయికి జీవితం అంతా కుప్పకూలినట్టు అయిపోయింది, కామ్ అయిపోయింది అంతా.
లైఫ్ అంటే ఏంటోలా ఉంది. కాలు లేకోకుండా చక్కగా అందంగా ఆనందంగా సంతోషంగా ఎన్నో కలలతో ఉన్న అబ్బాయి కాలు లేకుండా హాస్పిటల్లో అలా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఇంకా ఈమె గుండె బాధ, ఇంకా అసలు ఏంటి ఏం జరుగుతుందో తెలియదు అంటే ఆలోచించుకోవడానికి కూడా బ్రెయిన్ పని చేయకోకుండా బ్రెయిన్ అలా కామ్ అయిపోయిన పరిస్థితి ఇరువురు ఇద్దరు కూడా. సరే అలా నడిచింది. మరలా తిరిగి హాస్పిటల్ డిశ్చార్జ్ అయిపోయారు. 1 మంత్ తర్వాత ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఇరువురు పేరెంట్స్ వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు. మరి ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోయారు. ఏరో ఒక పని చేసే వాళ్ళని భర్త దగ్గర పెట్టారు. అంత ఈమెకి కంపెనీ వాళ్ళు పిలిచారు, మరి నీకు సేమ్ క్వాలిఫికేషన్ ఉంది, నీకు నేను జాబ్ ఇస్తామని. ఇంక వెళ్ళాలి కదా, ఈ అమ్మాయి జాబ్కి వెళ్తుంది. ఇతని దగ్గర వేరే సర్వెంట్ ఉన్నారు. కలిసి నడుస్తూ ఉంది లైఫ్. ఈ అబ్బాయి మనసు అంతా గందరగోళం గందరగోళం, ఏంటి నా లైఫ్, నేను ఏం చేయాలి, నాకు కాలు ఇరిపోయింది, నేను ఏంటి నేను ఏమనుకున్నాను, ఏం జరిగింది అని అబ్బాయి చాలా బాధపడిపోతా ఉన్నాడు. ఈ అమ్మాయి కూడా వెళ్తుంది, ఏంటి కాలు లేని భర్త ఎన్నో ఆశలతో అని ఇతని దగ్గర ఉంటుంది, హాయ్ అంటుంది, మెడిసిన్స్ వేసుకున్నావా అంటుంది, డ్యూటీకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ అబ్బాయి కూడా హాయ్ అంటున్నాడు, ముఖము చెల్లడం లేదు, భార్యతో మాట్లాడాలంటే ఇదివరకు అంత అలా మాట్లాడలేకపోతున్నాడు. ఈ అమ్మాయి కూడా డ్యూటీకి వెళ్తుంది, వస్తుంది, ఇద్దరి దగ్గర మౌనమే ఉంది, ఇంకా ఏం మాట్లాడుకోవట్లేదు. కాలం ఇలా నడుస్తున్న సందర్భంలో ఆ కంపెనీ ఫౌండర్ వచ్చారు. ఎక్కడి నుంచి? అమెరికా నుంచి. ఇండియా ఆయనే అమెరికాలో ఉండి ఇండియాలో కంపెనీ పెట్టారు. వచ్చారు. వచ్చి కంపెనీ బాగోగులు అని చాలా బాగా చూసుకున్న ఉన్నతమైన భావాలు కలిగినటువంటి వ్యక్తి ఫౌండర్, కంపెనీ ఫౌండర్, వ్యవస్థాపకులు. అయితే అన్ని చూసుకుంటున్నారు. అంత అయిన తర్వాత ఈ అబ్బాయి యాక్సిడెంట్ గురించి తెలుసుకుని వచ్చి ఈ అబ్బాయితో మాట్లాడడం, ఫ్యామిలీతో మాట్లాడడం చాలా బాగుంది. కానీ ఈ అమ్మాయి వర్క్ చేస్తుంది, కానీ ఈ అమ్మాయి మైండ్లో ఏంటో తెలియనటువంటి ఆందోళన, ముఖంలో నవ్వులేదు, ఏదో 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 నడుస్తూ ఉంది. అతను గమనించి తన క్యాబిన్కి పిలిచాడు. ఏంటి బాగున్నావా సంథింగ్ మాట్లాడి మాట్లాడి ఏంటి ఆలోచన అంటే, ఏం లేదు సార్ అంది. కాదు చెప్పు నాతో షేర్ చేసుకో అంటే వాళ్ళిద్దరు కొన్ని మాట్లాడుకున్నారు. రోజు ఈ ఫౌండర్ ఈమె మీద కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ చూపడము, ఈమె కూడా ఇతనితో ఫ్రీగా మాట్లాడడం జరుగుతుంది. జరుగుతూ ఉంటే నువ్వేమనుకుంటున్నావు అంటే, నాకేం అనిపించట్లేదు సార్, నాకు ఏమీ అనిపించటం లేదు, నా మీద నాకు అసహ్యంగా ఉంది, నా లైఫ్ ఎలాగా ఏమిటని అర్థం కావట్లేదు అని అంటది. అయితే ఓ పని చేస్తావా, నాతో వచ్చేస్తావా అని అడుగుతాడు అమెరికా. నేను నిజంగా అడుగుతున్నారా అంటది. నిజంగానే అడుగుతున్నానంటే నాకు కొంచెం సమయం ఇవ్వండి అంటది. సమయం ఏమి కాదు, నేను 6 months ఉంటాను, నా కంపెనీ పనులు చాలా ఉన్నాయి, ఆఫ్టర్ 6 months నేను వెళ్తాను, ఈలోపు నాకు ఏ విషయమో చెప్పంటే 1 month తర్వాత చెప్పింది వచ్చేస్తాను అని అమ్మాయి. సరే అయితే అన్నాడు. ఇలా నడుస్తూ ఉంది. 6 months అయిపోయినాయి. అదే ఇంకా తను వెళ్ళే టైం దగ్గరికి వచ్చేసిన తర్వాత తను పిలిచి అన్నాడు, ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకో, మనకు అంత 1 month time ఉంది, నువ్వు అన్నీ రెడీ చేసి సెటిల్ చేసేసుకో అంటే ఓకే సార్ అని చెప్పింది. అయినా ఈమె ముఖంలో నవ్వు లేదు, ఆనందం లేదు. అసలు భవిష్యత్తు, ఇప్పుడు మనుషులు ఎవరైనా ఉన్నారంటే రేపటి దినం గురించి ఒక ఉత్సాహం, ఒక ప్లాన్ ఉంటుంది. ఏమీ లేనట్టు అమ్మాయి అలా శూన్యంగానే ఉంది. సరే అయితే ఆ రోజు రానే వచ్చింది. ఇంకా రేపు మనం ప్రయాణం అవుతున్నాము, రేపు మండే ఫ్లైట్ టైం వచ్చి 9 o'clockకి స్టార్ట్ అవుతుంది, నువ్వు 6 o'clock కల్లా ఎయిర్పోర్ట్కి వచ్చి అని చెప్తాడు. సరే సార్ వచ్చేస్తానంటది. ఇంటికి వెళ్ళిన తర్వాత తను అన్ని ఇంకా అన్ని లైన్ చేసుకుంటూ ఉంటుంది. ఇద్దరు భార్య భర్తలు ఇద్దరిలో మాటలు లేవు, మౌనమే ఉంది, ఇంకేం లేవు, తిన్నావా తాగావా తప్ప ఇంక వేరే ఏం లేదు. అయితే తను వెళ్ళిపోయేటప్పుడు నైట్ స్టార్ట్ అయ్యే ముందు నన్ను క్షమించండి అని ఒక స్లిప్ రాసి ఆ హస్బెండ్ వేసిన ట్యాబ్లెట్లు బాక్స్ కింద పెట్టింది. పెట్టి మార్నింగ్ క్యాబ్ బుక్ చేసుకుంది 5 o'clockకి, చెప్పలేదు భర్తకి, బయలుదేరింది. 6 o'clockకి వెళ్ళి అక్కడికి వచ్చేయమన్నారు. చూసింది 6 o'clockకి క్యాబ్ దిగి ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలకు వెళ్ళి తన కోసం వెతికింది. తనకు కనిపించలా, తనకి ఏం చేయాలో తెలియలేదు. 6 అయింది, 7 అయింది, 8 అయింది, 9కి కూడా రాలేదు. వెళ్ళాలనుకున్న ఫ్లైట్ తన కళ్ళ ముందు అలా ఎగురుకుంటా వెళ్ళిపోయింది. ఆ ఫ్లైట్ వంకే చూసింది, చాలా బాధపడింది. మళ్ళీ తిరిగి వెనక్కి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళేసరికి ఆ బెడ్ మీద ఆ భర్త లేడు. ఏంటి ఏమై ఇక్కడ ఇతను ఏమయ్యాడని అడగడానికి ఏమీ లేదు. తిన వెళ్ళేటప్పుడు చెప్పలేదు. బెడ్ మీద భర్త లేడు, ఏం చేయాలో తెలియక అలా ఉండేసరికి తన రూమ్ దగ్గర ఒక తన టేబుల్ మీద ఒక లెటర్ రాసింది. లెటర్ చూసింది. చూసి ఏడ్చి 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 కుప్ప కూలిపోయావు, తనివి తీరా ఏడ్చింది. ఏడ్చిన తర్వాత చక్కగా ఇంకా ముఖం తుడుచుకొని రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయింది. అబ్రాడ్ తీసుకెళ్లాలనుకున్న వ్యక్తి తీసుకువెళ్ళలేదు, అతను కనిపించలేదు. ఇంటికి వచ్చిన తర్వాత భర్త లేడు. మరలా తిరిగి తన ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఏంటి కథ, ఏంటి, ఏం జరిగింది వాళ్ళ జీవితంలో? సో ముగింపు మీరే రాయండి, కామెంట్ రూపంలో తప్పకుండా రాయండి. ఇందులో చాలా నీతి ఉంది. దీన్ని 1కి 2 సార్లు చూసిన ఒక్కసారే మీకు అర్థమైపోయినా సరే కామెంట్ రూపంలో మంచి ముగింపు రాయండి. చిన్న రిక్వెస్ట్, పాజిటివ్గానే రాయండి. Thank you so much. నమస్తే. Thank you for watching.